నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఎంకే కలెక్షన్స్ మల్లికార్జున్ అందరికీ పరిచయమే. నాకు ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా వీడియోలు తను ఇస్తూ చాలా సపోర్ట్గా ఉంటూ ఉండేవాడు. నేను కూడా చాలా వీడియోలు మీకు అందిస్తూ వచ్చాను. తర్వాత బిజీ అయిపోయి కొంచెం అలా అలా లేట్ అవుతూ వచ్చింది. కానీ ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ, రీజనబుల్ ధరలో మీరు గమనించి చూసుకున్నట్లయితే మనం ఇంతకుముందు కొన్న వాటికి ఇక్కడికి కూడా ఖచ్చితంగా ఒక 500 డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. అలా చాలా శారీస్. సో మళ్ళీ లేట్గా అయినా లేటెస్ట్గా కొంత కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ముందుగా నీకు మ్యారీ 1 ఇయర్గా రాలేదు కాబట్టి పెళ్ళైనందుకు అమ్మాయి పుట్టేసింది, అమ్మాయికి పుట్టినందుకు కూడా నా ఆశీస్సులమ్మ.
<laughs>
ఇంకా మంచిగా బిజినెస్ ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చూపించే వెరైటీ ఏమైంది?
ఇవాళ వెరైటీ అంతా కూడా ఏంటంటే లైట్ వెయిట్ కంచిపట్టు అండి. లైట్ వెయిట్ కంచిపట్టు, తర్వాత జరీ కోటాస్లో మనకు తక్కువ బడ్జెట్లో హ్యాండ్లూమ్ గద్వాలు, తర్వాత తస్సర్స్, ఇప్పుడు ట్రెండింగ్లో నడిచేటువంటి మష్రూ సిల్క్, రా మ్యాంగోస్, చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉందండి. అన్నీ కూడా ఏంటంటే శాంపిల్కు కొన్ని కొన్ని డిజైన్స్ అయితే పరిచయం చేస్తాను. లేదు మనకు స్టోర్స్కి విజిట్ చేసినా చాలా వెరైటీ అనేది కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎవరన్నా మనకు హోల్సేల్గా బల్క్గా కూడా మనం చాలా మందికి సప్లై చేస్తున్నామండి.
అవును,
అట్లా కూడా మీకు కావాలన్నా కూడా వీడియో కాల్స్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అదే నేను కూడా చెప్పబోతున్నానండి. నేను మల్లికార్జున్ దగ్గర చాలా వీడియోస్ నేను చేస్తున్నప్పుడు కూడా మన సబ్స్క్రైబర్సే విజయవాడ అక్కడక్కడ హోల్సేల్గా శారీ బిజినెస్ వాళ్ళు ఇప్పటికీ కూడా కనెక్ట్ అయ్యి తీసుకెడుతూ ఉన్నారు. కొత్తగా ఎవరైనా ఉన్నా కూడా మీకు హోల్సేల్గా కావాలనుకుంటే చాలా మంచి స్టాక్ తను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కసారి అతను స్టోర్కి వచ్చి మీరు చూసేసుకున్న అబ్బాయికి కావాల్సిన దగ్గర మీకు ఏమేం వెరైటీ కావాలో మాట్లాడేసుకుంటే మిగిలినవన్నీ ఎప్పటికప్పుడు వాళ్ళు చక్కగా మీకు కొరియర్ ద్వారా పంపించేస్తారు. ఈరోజు మరి ఆలస్యం చేయకుండా శారీస్లోకి వెళ్ళిపోదాం. ట్రెండింగ్లో ఉన్న శారీ కదా, నేను ఎక్కడికి వెళ్ళినా.
ట్రెండింగ్లో ఉండే శారీ కోటా శారీ, జరీ కోటా స్టైల్లో ఫ్యాన్సీగా మనకు చాలా బాగుంటుంది.
అవును, కోట. అవును, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, మెత్తగా.
ప్యూర్ స్టైల్లో ఉంటుందండి. కలర్ వచ్చేసి lavender with Rama green colour, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలాగా స్ట్రైప్స్తో ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే లైట్ మనకు సీ గ్రీన్కి మనకు పికాక్ డిజైన్తో మనకు ప్యారెట్ స్టైల్లో డిజైన్ చేయించాము.
పళ్ళు మనకి మామూలుగా జరీ కోటకి ఇచ్చినట్టుగానే చిన్న పళ్ళు.
సింపుల్ పళ్ళు,
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
కాంట్రాస్ట్.
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ప్యూర్ సిల్క్ కోట జరీ కోటకి రెప్లికా అని చెప్పొచ్చండి. బాగా సేలింగ్లో ఉన్న శారీస్ ఇవి. చాలా ఇష్టపడి కూడా కొంటున్నారు. అంటే కట్టుకుంటే కూడా మనం ప్యూర్ అనే చెప్పొచ్చు, అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి,
ఎంతవరకు ఉంది మీ దగ్గర ధర?
మన ప్రైస్ వచ్చేసి 1200 అండి.
అయ్యో, చాలా తక్కువ ఉందండి, నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు.
1200 రూపాయలు. అదేనండి ఎంకే కలెక్షన్స్లో ఉన్న, అంటే మల్లికార్జున్ దగ్గర నాకు నచ్చేది ఏంటంటే ప్రతిదీ కూడా చాలా తక్కువ ధరలో రీజనబుల్గా హోల్సేల్ ధరే చాలా వరకు మెయింటైన్ చేస్తారండి అబ్బాయి. అంటే రీటైల్ లాగా ఇవ్వడం అనేది కాకుండా హోల్సేల్లోనే తను హోల్సేల్కి అయితే ఎలా పడతాయో అదే ధర ఇవ్వడం అనేది జరుగుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇదైతే ప్యూర్ జరీకోటా స్టైలే కదా,
ప్యూర్ జరీకోటా స్టైల్ అండి. కంప్లీట్ ఏంటంటే మనకు
కంప్లీట్. ఇది అసలు కట్టుకుంటే మనకి ఇదే ప్యూర్ జరీకోటాకి వెళ్తే 35,000 40,000 తక్కువ ఉండదండి. చాలా వీవింగ్ స్టైల్, మీనాకారి, మునియా బుట్టి చాలా బాగుందమ్మా. ఇది ఇప్పుడు మనకి సిల్క్ కోటాలో వచ్చింది, చాలా బాగుంది.
సిల్క్ కోటా అండి. మనకి యాజ్ it is మనకి ఏంటంటే సాఫ్ట్ ఉంటుంది, ప్యూర్ లాగే ఉంటుంది.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. లోపల కూడా చాలా.
బోర్డర్స్ అంతా కూడా మునియా బోర్డర్స్ వస్తాయి. మిడిల్లో అంతా కూడా లోటస్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ 1200లో ఇది ఒక్క కలరే ఉంటుందా కిందది, లేకపోతే ఇంకా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి?
ఒక్క కలరే అండి. 100 శారీస్ కావాలన్నా కూడా సప్లై చేస్తాం.
బా, మరి ఇంకేమి 1200 రూపాయలు బ్రహ్మాండమైన చీర. ఇది ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి మనకు 2180 రూపీస్ అండి.
చాలా తక్కువలో ఉంది.
పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ వస్తుంది.
బా, డిజైనర్ బ్లౌజ్ మనకి ప్యూర్ జరీకోట చీర అంటే ఇంక ఇది అంతే. మీకు ఎంకే కలెక్షన్లో మాత్రం ఈ చీర 2180 రూపీస్ అండి, 2180 రూపాయలకే వస్తుంది.
80 రూపీస్ అండి.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉన్న చీర ఇది. కాకపోతే వీరి దగ్గర ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధర ఇంకా అంతే. ఇందులో కలర్స్
ఈ రేటుకు మార్కెట్లో ఎక్కడా రాదండి. అది కూడా నేను ఛాలెంజ్ చేస్తాను.
రావు.
ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. తర్వాత ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
అది ఫ్యాబ్రిక్ అది కూడా చెక్ చేసుకోండి.
ఫ్యాబ్రిక్ వీవర్స్ అందరూ ఒకటేనండి. బట్ ఏంటంటే షోరూమ్ను బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది. మెయింటెనెన్స్ తను మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందండి. షోరూమ్ మెయింటెనెన్స్ ఇట్లా బట్టి ఉంటుంది.
అవును,
బట్ ఏంటంటే మనం హోల్సేల్ ప్రైస్లో రిటైల్లో కూడా అమ్ముతున్నాం.
చాలా బాగుంది. ఇది మీనాకారి వీవింగ్ టిష్యూ కోట, ఎంత బాగుందో చీర, నా దగ్గర కూడా ఉంది.
టిష్యూ కోట అండి. చీర అయితే సూపర్గా ఉంది.
<laughs> చాలా బాగుంది.
లైట్ బేబీ పింక్కి మనకు గోల్డ్ కలర్ అండి. మొత్తం కూడా పిచ్వాయ్ ప్రింట్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
పళ్ళు
అచ్చా, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది.
బ్రొకెట్ బ్లౌజ్.
సేమ్ ఇది బాగా డిమాండ్ ఉన్న చీరలు ఇవన్నీ కూడా. ఇది ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసి మనకు 2580 రూపీస్ అండి.
చాలా బాగుంది. 2580 రూపాయలు. చెప్పాను కదండి, హోల్సేల్లో వస్తుంది మీకు, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ప్రస్తుతం డిమాండ్లో ఉన్న శారీస్ అండి ఇవి.
మా ప్రైస్ అండి ఇవి. బయట మీరు ఎక్కువ పెట్టి తీసుకున్నా కూడా ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే జెన్యున్గా ఉంటుంది.
అది మనకి ఎంకే కలెక్షన్లో వచ్చిన ధర అని చెప్తానండి, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉంటున్నాయి కాబట్టి. ఈ చీరలు అయితే ఎంకే కలెక్షన్లో మీకు హోల్సేల్ ధరలో వస్తాయి.
ఇదైతే న్యూ డిజైన్ అండి, ఇంకా మార్కెట్లో కూడా ఎక్కడా లేదు.
ఇది కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది స్పెషల్ డిజైన్. శారీ అంతా కూడా మనకి ఇది ఆనియన్ పింక్ అండి, ఉల్లిపొట్టి కలర్ అంటాం కదా, ఆ షేడ్లో ఉంటుంది. కలర్ అంతా కూడా బ్లూ కలర్ షేడ్తో ఉంటుంది. బోర్డర్స్ అంతా కూడా మనకు సేమ్ ప్యూర్ జరీకి ఎలా వస్తాయో కోటాకు ఆ విధంగా బోర్డర్స్.
అంతే, సేమ్ అలాగే ఉంది. ఇంకా మీరు చెప్తే తెలియాలి అంతే.
పళ్ళు,
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారమ్మా, ఇది చాలా బాగుంది.
బ్లౌజ్.
చాలా బాగుంది. ఓ చీర పెట్టుకోవచ్చు నేను, అంత బాగుంది.
చాలా బాగుంటుందండి.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
జస్ట్ 2600 అండి.
చాలా తక్కువలో 2600లో టిష్యూ కోటా అండి. ప్యూర్ జరీ కోటా స్టైల్లో వచ్చిన శారీస్. బ్లౌజ్ కూడా అలా వచ్చేటప్పటికి జరీ కోటాలానే ఉంది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా చూసేద్దాం.
కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. అంటే సింగిల్ కలర్, సారీ ఇది సింగిల్ కలర్, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
క్యాట్లాగ్ పీస్ అంటారు, డిజైనర్ పీసు.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు జూట్ కోటా అండి.
మొత్తం అన్ని వెరైటీస్ ఉన్నాయి.
జూట్ కోటాలో ఇదంతా కూడా మనకి జరీ ఏదైతే ఉందో డోరియా అండి. ఇది చెక్స్లో డోరియా వస్తుంది.
డోరియా,
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే,
మీరు శారీ వేర్ చేసినా కూడా రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్, అవును.
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
చాలా బాగుందండి ఈ చీర కూడా.
పళ్ళు,
ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగున్నాయి అనొచ్చు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు క్వాలిటీ మంచిది కాదు అని అనుకుంటారు.
బ్లౌజ్.
అంటే ఇక్కడ తక్కువ ఉంది ఎంకేలో అంటే అది మంచి క్వాలిటీ కాదు, ఎక్కువ పెడితేనే మంచి క్వాలిటీ అని అనుకుంటారు. చాలా తప్పండి. వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనకి ఏంటంటే క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు.
ఫస్ట్ నుంచి క్వాలిటీ మెయింటైన్ చేయబట్టే ఈరోజు మనం ఇన్ని షాపులు మెయింటైన్ చేయగలుగుతున్నాం అండి.
అవునమ్మా.
ప్రైజు క్వాలిటీ రెండు ఇవ్వగలుగుతున్నాము. అందుబట్టే మన కస్టమర్లు కూడా క్వాంటిటీ స్టాక్లో తీసుకెళ్తున్నారు.
అవును
లేకపోతే ఒక్కొక్క డిజైన్కి 100 శారీస్, 200 శారీస్ ఎవరు మెయింటైన్ చేయగలుగుతారండి?
కదా.
ఇప్పుడు ఈ డిజైన్లో కూడా మీకు 100 శారీస్ మెయింటైన్ చేస్తున్నాం.
అచ్చా, ఇదే కలర్లో మనకు ఒక 100 కావాలన్నా దొరుకుతాయండి. ఎంత ఉందమ్మా ఇది?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1050 పడుతుందండి.
అయ్యో, ఎంత <laughs> చాలా బాగుందండి, బాగుంది.
ఇలాంటి శారీస్కి ఏంటంటే,
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను మన సబ్స్క్రైబర్లకి ఈ సిల్క్ కోటా స్టైల్వి రీజనబుల్గా నేను ఇప్పించగలుగుతున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి.
ఎందుకంటే ఇలాంటి శారీస్ మీకు మార్కెట్లో ఎక్కడైనా చూడండి 1500, 1800, 2000 అట్లా అమ్ముతున్నారు.
అవును,
మనం అంత ఇది ఉండదు. మనకు లీస్ట్ మార్జిన్ ఏదైతే ఉందో ఆ మార్జిన్ పెట్టుకొని మన కస్టమర్లకు ఇస్తున్నామండి. కలర్స్ చూడండి,
చాలా బాగున్నాయి
పేస్టల్ కలర్స్.
కదా, ఎంత బాగున్నాయి. ఒక చీర పెట్టుకోవచ్చండి, అంత బాగుంది. చాలా బాగున్నాయి. ఇవి సమ్మర్కి కూడా చాలా బాగుంటాయి. మీకంటే అంటే వేరే చోట ధరతో పోల్చుకోవద్దు, ఎంకే కలెక్షన్లో మనకు తక్కువ ధరకు వస్తున్నాయి అంతే. కొనేటప్పుడు ఒకసారి మీరు చూసుకుని ఆలోచించుకుని చక్కగా తీసుకోండి. అవకాశం వారు స్టోర్ని
పెట్టుబడులకు ఎవరన్నా కావాలన్నా కూడా 100 శారీస్, 50 శారీస్ ఇట్లా బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తామండి.
దొరుకుతాయి. ఓకే,
ఏదన్నా మీరు కొద్దిగా టైం ఇవ్వగలిగితే సేమ్ వెరైటీస్లో చేపించి కూడా ఇస్తాము.
ఓకే,
దాంట్లో ఎలాంటి ఇది ఉండదు.
ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది
ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధర అంతే. ఇది కూడా చాలా బాగుంది.
భాగల్పూరి వెరైటీ అండి.
ఇదేంటమ్మా శారీ? ఇది చాలా బాగుంది, భాగల్పూరి.
భాగల్పూరి సిల్క్
ఓకే, హాయిగా ఉంటుంది సమ్మర్కి కదా, ఎంత బాగుందో చీర.
చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ మిక్స్ అవుతుందండి. 100 బై కౌంట్ కాటన్. కొద్దిగా ఏంటంటే మనకు జూట్ మిక్స్ అవుతుంది.
కొంచెం జూట్ మిక్స్.
ఎందుకంటే లైట్ స్టిఫ్ ఉండడానికి. ప్యూర్ కాటన్ అంటే కంపల్సరీ స్టార్చ్ అవసరం.
అవును, అచ్చా,
ఈ శారీకి స్టార్చ్ అవసరం లేదు.
మనకు చక్కగా ఇంట్లో హోమ్ వాష్ చేసుకుని కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
చక్కగా అలా మైల్డ్ షాంపూతో వాష్ చేసుకుని నీడలో, నీటిలో జాడించి నీడలో ఆరేయండి. చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
1230 రూపాయలు.
ఏమంటావు అసలు, ఏంది ధరలు ఎలా చెప్పేస్తున్నావు? చాలా తక్కువలో ఉన్నాయండి.
పళ్ళు, బ్లౌజ్.
ఎంత బాగున్నాయి చీరలు అసలు. నిజమేనండి, ఎంకే కలెక్షన్లు ఇప్పుడు కాదు, మనం ఇంతకుముందు చేసినప్పుడు వందల వందల సంఖ్యలో మన సబ్స్క్రైబర్లు కొన్నారండి. మరి ఇంత బాగున్నప్పుడు ఎందుకు రెగ్యులర్గా చేయరనే ప్రశ్న మీరు వేయకండి, టైం సరిపోవట్లేదు. వస్తాలే ఈసారి వస్తాలే మల్లికార్జున. ఎందుకంటే నాకు తక్కువ ధర కనబడితే చాలా ఆనందం అండి. మన సబ్స్క్రైబర్లకి ఎంత తక్కువకి ఇస్తే అంత హ్యాపీ ఫీల్ అవుతాను నేను.
కలర్స్ చూడండి ఎంత బాగుంది.
చాలా బాగున్నాయి కలర్స్.
ఇవి పర్టికులర్గా ఈ రెండు కలర్సే క్వాంటిటీ డిమాండ్ వెళ్తుందండి.
అచ్చా, ఎన్ని కావాలన్నా మీరు ఇవ్వగలుగుతారు.
ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా చేయగలుగుతాం.
అంటే బ్లాక్ ఉంది కాబట్టి పెట్టుబడులు బాగోదు, కానీ మనం కట్టుకోవడానికి దానికి చాలా బాగుంటుంది.
పర్సనల్కి అయితే చాలా బాగుంటుంది. మంచి డిజైనర్ పీసెస్ అండి.
1230
1230 రూపీస్ అండి.
రూపీస్. ఆ 30 కూడా ఖచ్చితంగా ఇవ్వాలండి, డిస్కౌంట్ అనేది ఉండదు.
ఇది వచ్చేసి మనకు కంపల్సరీ అండి.
ఎందుకు అనంటే మనకి హోల్సేల్ ధరలో వస్తాయి కాబట్టి.
మనం ఇచ్చే ప్రైజే హోల్సేల్ అండి. తర్వాత మీరు డిస్కౌంట్ బయట ఇచ్చినా కూడా 30-40% ఇచ్చినా కూడా నేను ఇచ్చే ప్రైజ్ ఇవ్వలేరు. అదైతే ఛాలెంజ్ చేస్తాను.
నిజం. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది,
ప్యూర్ మష్రూ సిల్క్ అండి.
ప్యూర్ వస్తుందా? చాలా బాగుంది.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి, స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఈ వెరైటీ కూడా మార్కెట్లో ఎక్కడా లేదండి. ఇది మనం ఓన్గా చేపిస్తున్నాము. ఇదైతే మనకు బయట మనకు మేమైతే ఇది 5th time repeat stocks sale చేసామండి.
ఇది రాలేదులే, నేను చూడలేదు ఎక్కడ. కానీ చాలా స్మూత్ ఉందండి, సమ్మర్లో కూడా కట్టేయచ్చు మనం.
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఇలా వచ్చి.
పళ్ళు
ఎంతవరకు ఉన్నాయి ఈ సారీ?
ఇది 2840 రూపీస్.
చాలా బాగుంది. అలా సరదాగా సాయంత్రం నడుచుకుంటూ దగ్గరలో ఉన్న ఎంకే కలెక్షన్కి అలా వస్తే ఒక 5000 మీరు పెట్టుకుంటే చక్కగా 1000 రూపాయల నుంచి కూడా చాలా మంచి మంచి చీరలు అండి. అలా 4 చీరలు తీసుకుని పోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది. మంచి నేవీ బ్లూకి డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. చాలా అందంగా ఉంది చీర.
ప్రతి చీర చాలా అందంగా ఉంటుంది.
కలర్స్ బాగున్నాయి. నేను అన్ని వీడియోలో చూపించలేను, అందుకే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఆ ఛానల్ ఫాలో అవుతూ మీరు నచ్చినవన్నీ కూడా మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి,
ఇది కూడా చాలా బాగుంది
ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క ఏంటంటే మెయిన్ వచ్చేసి డిజైన్ అంతా కూడా హార్ట్ ఒక బర్డ్స్ డిజైన్, ఇవి చాలా బాగున్నాయండి.
కదా, చాలా అందంగా ఉన్నాయి.
రియల్ మనకు హ్యాండ్ పెయింటింగ్ ఎలా ఉంటుందో ఆ స్టైల్లో ఉంటుంది శారీస్.
ఇది కూడా అలా అలా బాగుంది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ప్యూర్ వెరైటీ కాబట్టి చాలా బాగుంటుందండి.
ఇది కూడా బాగుందండి. మొత్తం 3 కలర్స్ చక్కగా ఎంత బాగుందో, బ్లూ అండ్ అదొక రకమైన గ్రీన్, ఎల్లో. ఇది కూడా చాలా బాగుంది శారీ, ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్.
840 రూపీస్ అండి.
2840 రూపీస్, 2840 రూపాయలు. 2840 మష్రూ సిల్క్లోకి వస్తుందండి, విత్ డిజిటల్ ప్రింట్, చిన్న కంచి బోర్డర్. 2840. చాలా బాగున్నాయి శారీస్.
ఒక్కొక్క చీర ఒక కలర్ఫుల్గా ఉంది.
ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా బాగున్నాయండి. అంటే ఒక డిజైన్లో లేవు అన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్.
ప్రతి డిజైన్లో క్వాంటిటీ స్టాక్ ఉంది మా దగ్గర.
అచ్చా, ఇందులో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ప్రతి డిజైన్లో 20-20 పీసెస్ రెడీగా ఉంది.
అలాగే శారీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కూడా హోల్సేల్గా కావాలన్నా మీరు ఎంకే కలెక్షన్ వారితో మాట్లాడి తీసుకోవచ్చండి. మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంది. నేను ఫోన్ నెంబర్, లొకేషన్ కూడా ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంది,
ఎమరాల్డ్ గ్రీన్కి మెరూన్ రెడ్ అండి, సూపర్గా ఉంటుంది కలర్.
చాలా బాగుంది. గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్, రెగ్యులర్ గ్రీన్లా కాకుండా.
అవునండి, టోటల్గా మనకు 6 డిజైన్స్ వచ్చాయండి.
అచ్చా,
6 కూడా చాలా బాగున్నాయి.
ఇందులో 6 డిజైన్స్ వచ్చాయండి. ఇవి 2840 వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
టస్సర్ అండి,
టస్సర్, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, కొంచెం పార్టీ వేర్ శారీ లాగా
పార్టీ వేరు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కట్టుకోవచ్చు. బాగుంది,
ఏంటంటే దీంతో స్పెషల్ ఏంటంటే జరీ అండి.
సరే
చూడండి, కలర్కు తగ్గట్టు జరీ అనేది సెట్ చేస్తారు. ఎంత క్లాసీగా ఉందో అసలు, జరీ అనేది షైనింగ్ లేకుండా శారీ అనేది చాలా నీట్గా ఉంది.
చాలా బాగుంది, క్లాస్గా ఉంది. సిల్వర్ కలర్లో చాలా బాగుందండి.
ఇది పళ్ళు అండి, బ్లౌజ్.
బ్లౌజ్ ఎలా వస్తుంది? బ్లౌజ్ మన చక్కగా ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది?
ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 2480 రూపీస్ అండి.
1000, సారీ 2480, సారీ 2480లో ఉందండి ఈ శారీ.
2480. అవునండి,
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
కలర్స్ అన్నీ
మనకి ప్యూర్ టిష్యూ పట్టు వచ్చాయి కదా, సేమ్ అలా ఉందండి శారీ. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
చాలా బాగుంటుంది.
అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది.
మనకు ఎప్పటికప్పుడు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అవన్నీ చూపించాలంటే ఒక రోజు ఎపిసోడ్ మొత్తం పెట్టినా కూడా సరిపోదు.
ఓకే, అదే కదా.
హోల్సేల్లో బల్క్గా తెప్పిస్తాం కాబట్టి
అంటే ఎంత నుంచి మనకి ఇక్కడ స్టార్ట్ అవుతాయి స్టోర్లో?
380 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఫైనల్?
అవునండి, 25,000 దాకా పట్టు శారీస్ దాకా దొరుకుతాయండి.
25,000 దొరుకుతాయి. ఓకే, అన్ని రకాలు దొరుకుతాయండి, ఫ్యాన్సీ నుంచి పట్టు వరకు కూడా.
చాలా
ఇక ఫ్యాన్సీ అయితే అల్టిమేట్ అనమాట. ఇంకా మీరు ధర వేరే చోట కొన్నదానికి దీనికి కంపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది,
ప్యూర్ వెరైటీ అండి.
ప్యూర్ మష్రూ వస్తుంది, లైట్ వెయిట్ శారీ, బాగా లైట్ వెయిట్ శారీ అండి.
ప్యూర్ మష్రూ.
ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ. ఇంకా లోపల చూస్తారు కదా, అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు. మన మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా చాలా హాయిగా కట్టుకోవచ్చు. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
బయట మార్కెట్ ప్రైస్ 5,000 5,000 చిల్లర ఉన్నాయి.
ఇక నన్ను నువ్వు అలాంటి ప్రశ్నలు వేయకూడదు, నీ ప్రైస్ చెప్పేసి.
మన ప్రైస్ వచ్చేసి 3850.
ఎంత?
3850.
చాలా బాగుందండి. 3850లో ప్యూర్ మష్రూ సిల్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుందండి, నచ్చిందండి నాకు ఈ ఫ్యాబ్రిక్, చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఒకటే కాదండి, మా దగ్గర ఉండే ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ నేను స్వయంగా చూసి కలర్ కాంబినేషన్స్ డిజైన్ చూసి సెలెక్ట్ చేస్తాను కాబట్టి చాలా బాగుంటుంది.
చూసుకుని ఇది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఒక మంచి టమాటా రెడ్, వైన్ కలర్ అండి.
పింక్ అండి ఇది, రెడిష్ పింక్, చాలా బాగుంటుంది.
పింక్లోకి వస్తుందా? Reddish pink, correct. First వేసిన ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేసిన కలర్ ఇది మామూలు రెడ్ వస్తుంది.
బ్రైట్ రెడ్,
చాలా అందంగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి. మొత్తం 5 కలర్స్ వచ్చాయి.
5 colours, price 3850 అండి.
అచ్చా అచ్చా, ప్యూర్ మష్రూ సిల్క్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. నేను ముట్టుకు చూసాను కదా, చాలా బాగుంది. మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసేసుకోండి. పార్టీ వేర్ శారీస్ ఇవి 3850కే మీకు వస్తున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది,
ఇది వచ్చేసి మనకు ప్యూర్ మట్కా సిల్క్ అండి.
మట్కా సిల్క్. ఇవి బాగుంటున్నాయండి, చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి చాలా బాగుంటున్నాయి. ఈ మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుంది.
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు,
బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
వీవింగ్ స్టైల్లో బ్లౌజ్ చాలా బాగుంది. మీ ధర చేయట్లేదు.
ఇప్పుడు హెవీ వర్క్స్ కూడా ఎవరు ప్రిఫర్ చేయట్లేదండి, అందుకోసం అని చెప్పేసి కొద్దిగా మనకు సింపుల్గా ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, కట్టుకున్న గెటప్ ఉండాలి.
గట <laughs> నిజమే,
అందుకని మనకు డిఫరెంట్గా డిజైన్ చేయించాం.
అవును.
చాలా బాగున్నాయి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ 4200 అండి.
చాలా బాగుందండి. మామూలుగా అయితే 5,500 చేంజ్ వరకు ఉన్నాయి. హోల్సేల్ ధరలోనే మనకి ఇవ్వడం జరుగుతుంది.
మార్కెట్లో
అంటే ఎంకే కలెక్షన్ వారి ధర అని చెప్పాలి.
ఒక్కొక్క దగ్గర
ఎంకే కలెక్షన్ వారి ధర అయితే 4200, 4200లో ఉందండి.
4200 అండి.
ఈ కలర్ బాగుంది కదా, కొత్త కలర్ చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో కలర్, ప్రతి కలర్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
లావెండర్లో అమ్మి అమ్మి చిరాకు వచ్చి లావెండర్లు తగ్గించేసాం.
చిరాకు వచ్చింది కదా, తగ్గించేయాలి ఇంకా. ఎందుకంటే ఆల్మోస్ట్ మనిషికి ఒకళ్ళ దగ్గరైనా లావెండర్ కలర్ ఉంది.
అవునండి,
కానీ ఈసారి వచ్చిన 5 కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని
4200 అండి. మీకు ఏదన్నా కావాలన్నా కూడా వీడియో కాల్ ద్వారా బల్క్లో కావాలన్నా కూడా చేస్తాం. మనకు నిన్న ఒక కస్టమర్ వీడియో కాల్ చేశారు స్టేట్స్ నుంచి, దగ్గర దగ్గర మార్కెట్లో చూసారంట, మన దగ్గర పట్టు శారీస్ తీసుకుంటే డైరెక్ట్ స్టిచ్చింగ్ టైలర్కి పంపించాము, ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడా చూడలేదండి ఇంత తక్కువ ప్రైస్కి అని చెప్పారు.
మీరు అలా కూడా తీసుకోవచ్చండి. దూరంగా ఉన్నవారు మీరు పార్టీ వేర్గా కావాలంటే ఇలాంటి చీరలు, చాలా చీరలు ఖచ్చితంగా తక్కువ రేటుకి అయితే వస్తాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ మల్లికార్జున.
నెక్స్ట్ వెరైటీ అంటే మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా మనకు ప్యూర్ కాటన్ మీద మనకు హ్యాండ్లూమ్ గద్వాలు.
అచ్చా, కాటన్ తోటి మనకి ఇలా కంచి బోర్డర్ స్టైల్లో వచ్చాయి.
అవునండి, ఇవన్నీ కూడా మనకు కుట్టు బార్డర్తో వస్తుంది. బార్డర్ అంతా కూడా కుట్టు బార్డరు, పైన అంతా కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది. మిడిల్లో అంతా కూడా మనకు డోరియా చెక్స్ అనేది హైలైట్గా తీసుకుంది.
పట్టు కాకుండా మనకి హ్యాండ్లూమ్ కాటన్లో వస్తాయి హాయిగా, ఈ సమ్మర్కి కంఫర్ట్.
కాటన్ అండి ఇది. మనకు పళ్ళు అంతా కూడా మనకు రిచ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్స్ అయితే చాలా బాగుంటాయి.
బ్లౌజ్ ఉంటుందా దీనికి?
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
Without blouse.
ఒకసారి కలర్స్ చూడండి ఎంత బాగుందో.
Okay.
మంచి ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్, గ్రీన్కి with red, parrot green red colour, pink with blue, Rama green, wine colour, orange, sea green, pink, ఇది రెడిష్ పింక్ అండి, బ్రౌన్ కలర్ షేడ్, బెల్ మనకు లాంటి కలర్ ఇది, క్రీము, తర్వాత yellow, baby pink, grey colour, off white.
అవును,
Colours చాలా ఉంటాయండి.
ఇంకా చాలా కూడా స్టోర్లో ఉన్నాయి.
కలర్స్ కూడా మనకు ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఓన్లీ 2350 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది.
2350లో మీకు Kanchi border, zari border plus handloom cotton ఎంత బాగుందండి అసలు.
చాలా బాగుంటాయండి.
ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి శారీస్.
దీంతోనే కొద్దిగా ఏంటంటే చిన్న బార్డర్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు 2200 పడుతుంది.
అచ్చా.
కొద్దిగా మనకి ఏంటంటే టెంపుల్ బార్డర్ బదులు ఇది ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఇవి మీకు రిటర్న్ గిఫ్ట్స్గా చాలా బాగుంటాయండి. ప్లస్ మళ్ళీ మనం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
కలర్స్ కూడా చాలా, కలర్స్ చూడండి ఎంత బాగుంది.
కలర్లు కూడా చాలా బాగుంది. ఇంత బార్డర్ వస్తుందండి. అదేమో మన కంచి బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది కదా, ఇది కొంచెం చిన్న బార్డర్.
చాలా
మిడిల్లో అంతా హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, జరీ బార్డర్.
కలర్స్ అయితే
2350లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ చెక్స్లో వస్తాయి.
చాలా బాగున్నాయి. అచ్చా.
మీకు బుటీలో కావాలన్నా కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి చెక్స్లో బిగ్ బార్డర్, కొంచెం స్మాల్ బార్డర్లో వచ్చాయండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
నెక్స్ట్ వచ్చేసి మనకు బుటీ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి మనకు టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది కూడా
బాగుంది ఇది కూడా. అంటే చీర మధ్యలో చెక్స్లా కాకుండా గోల్డ్ బుటీస్ వస్తాయి.
బుటా వస్తుంది,
అచ్చా, బుటా వచ్చి కొంచెం బార్డర్ కూడా హెవీగా మంచిగా కనిపిస్తుంది. రిచ్ పళ్ళు. అయితే వీటి బ్లౌజులు ఉండవు.
బ్లౌజ్ రాదండి.
అచ్చా, ఎంత ఉంటుందమ్మా ఇది?
ఈ సారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి.
500. ఇంకొక 150 పెరుగుతుందండి. 2500లో మీకు ఈ శారీస్ వస్తాయి.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కాటన్లో గద్వాల్లో అయితే ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. ఇది కూడా ఒక మాటలో చెప్పాలంటే మనకి ఇంకా హోల్సేల్ ధరలో వచ్చినట్టేనండి. ఎందుకంటే 3,500 లేనిది రావట్లేదు. ఇవి 4000 వరకు కూడా ఉంటున్నాయి.
డిపెండ్ ఆఫ్ షాప్ అని చెప్పాను కదా మేడం.
చాలా బాగున్నాయి. ఎంకే కలెక్షన్ ధర అని మనం చెప్పాలి.
ఎందుకంటే
ఇంకా ఎంకే కలెక్షన్లో మాత్రం మీకు ఈ ధరకు వస్తాయి.
చాలా తక్కువ ప్రైస్కే మనం సేల్ చేస్తున్నాం. హోల్సేల్ ధరకే రిటైల్లో అమ్ముతున్నాం.
మీ స్టోర్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చెప్తే బాగుంది.
దిల్సుఖ్ నగర్లో ఒకటి ఉంటుంది అండి, కొత్తపేటలో ఒక షాప్ ఉంటుందండి.
అచ్చా, కొత్తగా శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ అని వచ్చింది కదండి, ఆ కాంప్లెక్స్లో ఒక స్టోర్ ఉంది. స్టోర్ నెంబరు పేరు?
అది వచ్చేసి విఎం సిల్క్ అని ఉంటుందండి.
VM silk.
అవునండి, విఎం సిల్క్ అంత బ్రదర్ ఉంటారు.
Store number, sorry, షాప్ నెంబర్ 150 అండి.
shop number 150 అండి,
అక్కడ కూడా మీకు ఈ కలెక్షన్ అంతా దొరుకుతుంది.
ఫస్ట్ ఫ్లోర్.
ఒకవేళ ఇది ఇలా కాకపోతే అక్కడ దగ్గర వచ్చి ఉంటే, దిల్సుఖ్నగర్లో వచ్చి ఉంటే మాత్రం మెట్రో స్టేషన్కి దగ్గరగానే ఉంది.
అవునండి, దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది.
ఎంకే కలెక్షన్స్ అనే ఉంటుంది.
అది ఎంకే కలెక్షన్స్ అని ఉంటుంది.
ఓకే,
ఈ Kothapeta Victoria Memorial metro station దగ్గర మనకు ఒక స్టోర్ ఉంటుంది. Lakshmi white house shop number 150 అండి.
ఈ లైన్లోనే 3 షాప్స్ ఉన్నాయి. అంటే మీకు ఎక్కడ వీలైతే అక్కడ మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. గద్వాలు కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు మీరు చూసిన దాన్ని బట్టి మీకే అర్థమై ఉంటుంది, అంటే ఎంతంత తక్కువ ధరలో మనకు వచ్చాయి, ఎంత బాగున్నాయి అనేది. క్వాలిటీ అయితే చూసుకోక్కర్లేదు. నేను డే 1 నుంచి కూడా నేను ఎంకే కలెక్షన్లో మీకు చాలా వీడియోలు అందించాను. ఈ అమెరికాకు వెళ్ళకముందు కొంచెం తగ్గింది తప్పితే, అమెరికాలో ఉన్నప్పుడు కూడా నాకు వీళ్ళు 2 వీడియోలు పంపించారు, అవి కూడా నేను అప్లోడ్ చేశాను. మరి ఏమైనా కలెక్షన్ మీకు ఇందులో నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఈ 3 స్టోర్స్లో మీరు విజిట్ చేస్తే ఎలా ఉంది, ధర ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా మీకు తెలుస్తుంది. చాలా రీజనబుల్గా ఉంటాయండి. శారీ బిజినెస్ చేసేవాళ్ళు హోల్సేల్లో కూడా ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్ళచ్చు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది తీసుకెళ్తున్నారు. మీకు లేటెస్ట్ వెరైటీ కావాలంటే మాత్రం ఎంకే కలెక్షన్ దగ్గర మీరు చూడండి, చక్కగా మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోండి. మొత్తం అన్ని శారీస్ చూపించాము మనం.
అవును.
Thank you so much అండి. కలెక్షన్ అంతా అయితే చాలా బాగుంది.